ఎన్నో మలుపులు, అంతకు మించిన ట్విస్ట్ల తర్వాత నెల్లూరు మేయర్ పీఠం ఖాళీ అయింది. ఆ కుర్చీ ఎవరి సొంతం కాబోతుంది అనేది ఇప్పుడు నెల్లూరులో హాట్ టాపిక్. ఇంతకీ మేయర్ రేస్లో ఉన్నది ఎవరు? కూటమి తరపున ఎవరికి అవకాశం దక్కబోతోంది?
గత ఎన్నికల్లో నెల్లూరు కార్పొరేషన్ పీఠాన్ని ycp కైవసం చేసుకుంది. మేయర్గా నెల్లూరు రూరల్ నుంచి స్రవంతికి ycp అవకాశమిచ్చింది. ఎన్నికలకు ముందు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి tdp లో చేరారు. ఆ సందర్భంలోనే మేయర్గా ఉన్న స్రవంతి కూడా కోటంరెడ్డితో పాటే వెళ్లారు. ఆ తరువాత కొన్ని రోజులకే మళ్లీ తిరిగి ycp కి వచ్చేశారు. ఎన్నికల ఫలితాల తరువాత కూటమి అధికారంలోకొచ్చింది. అప్పుడు మళ్లీ జంప్ చేసే ప్రయత్నం చేసినా సాధ్యపడలేదు. అన్ని దారులు మూసుకుపోవడంతో కొద్ది నెలలుగా తటస్థంగా ఉన్న మేయర్ స్రవంతిపై పది రోజుల క్రితం అవిశ్వాసం నోటీసులిచ్చారు కార్పొరేటర్స్. ఎన్నికల తరువాత నలభై మంది కార్పొరేటర్స్ tdp లోకి వెళ్లడంతో ఆమెకు బలం లేకుండా పోయింది. అవిశ్వాసం తరువాత కొన్ని నాటకీయ పరిణామాలు జరిగినప్పటికీ అవిశ్వాసాన్ని అడ్డుకోవడానికి అవసరమైన బలాన్ని ycp కూడగట్టలేకపోయింది. అనేక మలుపులు తిరిగిన నెల్లూరు మేయర్ మార్పు వ్యవహారం ఇప్పుడిప్పుడే ఒక కొలిక్కి వస్తోంది. నెల్లూరు మేయర్గా ఉన్న స్రవంతి రాజీనామాతో అవిశ్వాసం ఎపిసోడ్ ముగిసిపోయింది. తాత్కాలిక మేయర్గా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ను ప్రభుత్వం ప్రకటించింది. మేయర్ ఎన్నికకు త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో కొత్త మేయర్ ఎంపికపై కూటమి నేతలు కసరత్తు చేస్తున్నారు. పదవిని కోల్పోయిన స్రవంతి సామాజిక వర్గానికి చెందిన వాళ్లని మళ్లీ మేయర్ పీఠంపై కూర్చోపెట్టాలని మంత్రి నారాయణతో పాటు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఒక నిర్ణయానికొచ్చారు. అంటే ఎస్టీ మహిళకే తిరిగి ఇప్పుడు మేయర్ అవకాశం దక్కబోతోంది. నెల్లూరు సిటీ నుంచి కార్పొరేటర్గా ఎన్నికైన దేవరకొండ సుజాతను మేయర్ అభ్యర్థిగా నిలబెట్టే ఆలోచనలో ఉన్నారట కూటమి నేతలు. ఈ నెల పద్దెనిమిదిన కౌన్సిల్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి స్రవంతి రాజీనామా విషయాన్ని కౌన్సిల్లో ప్రకటించి తీర్మానం చేస్తారు. ఆ తరువాత అధికారుల అనుమతితో కొత్త మేయర్ ఎన్నిక ప్రక్రియ జరగనుంది.